అంబేద్కర్ కోనసీమ జిల్లాలోని టీడీపీ శెట్టి బలిజ నేతలు స్థానిక గడియార స్తంభం సెంటర్లో ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు చిత్రపటానికి పాలాభిషేకం చేశారు. శెట్టి బలిజ కుల ధృవీకరణ పత్రాల్లో జరిగిన పొరపాట్లను సవరించి పాత విధానంలోనే సర్టిఫికెట్లు జారీ చేస్తున్న నేపథ్యంలో కూటమి ప్రభుత్వానికి ధన్యవాదాలు తెలియజేశారు. ఈ సందర్భంగా టీడీపీ రాష్ట్ర కార్యదర్శి గుత్తుల సాయి media తో మాట్లాడారు. రాష్ట్ర కార్మిక శాఖ మంత్రి వాసంశెట్టి సుభాష్ కృషి వల్ల తమ కుల ధృవీకరణ పత్రాలు పాత పద్ధతిలోనే తమకు తిరిగి అందించబడ్డాయన్నారు. శెట్టి బలిజ కులం యొక్క అభివృద్ధికి పాటుపడుతున్న విశిష్ట వ్యక్తి రాష్ట్ర కార్మిక శాఖ మంత్రి అన్నారు. తామంతా ఆహర్నిశలు వాసంశెట్టి సుభాష్ వెంటే ఉంటామని తెలిపారు. ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్, మంత్రి నారా లోకేష్ కు ప్రత్యేక ధన్యవాదాలు తెలిపారు.
అందరికీ నమస్కారం. నా పేరు గుత్తుల సాయి, మాది ముమ్మడివరం నియోజకవర్గం, స్టేట్ సెక్రటరీ నేను. అయితే సోదరులారా, మరి ఈరోజు ఈ మా శెట్టిబలిజ కులం వరకు వచ్చేటప్పటికి మరి గతంలో ఈ శెట్టి బలిజని సబ్ కాస్ట్గా పెట్టి, గౌడ మెయిన్ కాస్ట్గా పెట్టి, బ్రాకెట్లో సబ్ కాస్ట్గా పెట్టి మరి గతంలో కుల ధృవీకరణలు ఇవ్వడం జరుగుతుంది. మరి అది ఈ రోజున మా సుభాష్ గారి దయ వలన, సుభాష్ మంత్రి గారు, వాసంశెట్టి సుభాష్ గారు మంత్రి గారి దయ వలన మరి ఆయన కృషి చేసి మరి ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకెళ్ళి మరి ఏ విధంగా మరి ముఖ్యమంత్రి గారిని ఏ విధంగా రిక్వెస్ట్ చేశాడో తెలీదు. మరి ఆ జీవోని మార్పించి ఈ రోజున ఈ శెట్టి బలిజ అనే జీవో తీసుకొచ్చి వేళ ఏ క్యాస్ట్ ఆ క్యాస్టే, శెట్టి బలిజకి శెట్టి బలిజ, ఈడికి ఈడిక్క, దేనికదే మరి ఈ వేళ మెయిన్ క్యాస్ట్కి ఇవ్వడం అనేది జరుగుతుంది. ఇది నిజంగా మా మంత్రి గారు సుభాష్ గారి యొక్క కృషి. అదేవిధంగా మరి నారా చంద్రబాబు నాయుడు గారి వేళ చేయటం, మా కులమంతా కూడా ఈ జీవో ఇవ్వటం, మాకు శెట్టి బలిజ క్యాస్ట్గా మమ్మల్ని ఇదివరకైతే ఏ విధంగా ఇచ్చారో ఆ విధంగా కుల ధృవీకరణ ఇవ్వటం అనేది మరి చంద్రబాబు నాయుడు గారి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. మరి అదేవిధంగా ఈరోజు ఒకటే చెప్తాను సోదరులు నేను, మరి ఇక్కడ మాకు ఈ యొక్క పరిసర ప్రాంతాల్లో, ఎందుకంటే మా యొక్క కోనసీమ జిల్లాలో, కోనసీమ అవ్వచ్చు, కాకినాడ అవ్వచ్చు, రాజమండ్రి జిల్లాలో అవ్వచ్చు, ఈ ఎక్కడిదైనా సరే మాకు ఒక నాయకుడిగా మా సుభాష్ గారు ఉన్నారు ఈవేళ. అంటే గతం వేరు, గతంలో నాయకుల నుంచి వేరే విషయం, కానీ ఈవేళ మాకు నాయకుడు సుభాష్ గారు, యువకుడు, ఉత్సాహవంతుడు, ఏ విషయమైనా సరే మరి ఉత్సాహవంతంగా చేసుకునే వ్యక్తి ఈవేళ మాకు సుభాష్ గారు ఉన్నారు. మేము ఎప్పుడు కూడా ఆయన అంటిపెట్టుకుని ఆయన యొక్క అహర్నిశలు కూడా మేము ఆయన అంటిపెట్టుకుని ఆయన ఉన్నత స్థానానికి వెళ్ళడానికి ఎదగడానికి ప్రయత్నం చేస్తామని చెప్పుకున్నాం. అదేవిధంగా ఈరోజు ఈ యొక్క జీవో ఇచ్చిన కారణంగా మరి మేమందరం కూడా మరి అన్ని నియోజకవర్గాల నుంచి కూడా ఇక్కడికి వచ్చి ఈ యొక్క ముఖ్యమంత్రి గారికి పాలాభిషేకం చేస్తూ ఆయనకి మరి కృతజ్ఞతలు తెలుపుకుంటూ, ఎందుకంటే మేము ఒకటే చెప్తున్నాం, ఈ రోజున మాకు ఈ యొక్క చేసిన ఉపకారం చంద్రబాబు నాయుడు గారిని కానీ వాసంశెట్టి సుభాష్ గారిని కానీ మేము ఎప్పటికీ శెట్టి బలిజ కులం ఎప్పటికీ మేము మర్చిపోవాలని చెప్పి సభాముఖంగా నిర్ణయించుకుంటున్నాం. అదేవిధంగా మరి ఈరోజు బీసీలు అంటే టీడీపీ అంటే బీసీలు. ఎందుకంటే గతం నుంచి కూడా, గతంలో సూర్యనారాయణరావు గారు చేసినప్పటి నుంచి కూడా బీసీలు, ఆ బీసీలో శెట్టి బలిజలు ఎక్కువ వెన్నుముక వేళ ఈ తెలుగుదేశం పార్టీకి. అదే ఈవేళ కొనసాగుతుంది. ఖచ్చితంగా మేము ఎప్పుడు కూడా చెప్తున్న వేళ ఎట్టి పరిస్థితుల్లోనూ మా శెట్టి బలిజ కమ్యూనిటీ వరకు కూడా మేము ఎప్పటికీ కూడా తెలుగుదేశం పార్టీ విడిచిపెట్టమని చెప్పి సభాముఖంగా మీకు మన్నించుకున్న సోదరులారా.
ఈరోజు గడియార స్తంభం సెంటర్లో చంద్రబాబు నాయుడు గారికి పాలాభిషేకం చేయాలని చెప్పేసి శెట్టిబలిజ సోదరులు సోదరీమణులందరూ కూడా ఇక్కడికి విచ్చేయడం జరిగింది. మీ అందరికీ తెలుసు, గత 10 రోజులుగా సోషల్ media లో లేదంటే వైసీపీ నాయకులు కానీ అనేక రకాలుగా విమర్శలు చేస్తూ ఈ జీవో ఏదో ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారి గవర్నమెంట్లో వచ్చినట్టు శెట్టిబలిజ సబ్ కాస్ట్ గౌడ అని బ్రాకెట్లో రావటం సర్టిఫికెట్ అదంతా ఇప్పుడే వస్తున్నట్టుగా ప్రచారం చేసి చంద్రబాబు నాయుడు గారిని, కూటమి ప్రభుత్వాన్ని శెట్టిబలిజలకి దూరం చేయాలనే ఉద్దేశంతో చాలా రకరకాల ప్రయోగాలు చేసిన ఈ వైసీపీ నాయకులారా, మీ అందరికీ బుద్ధుందా అని అడుగుతున్నాను. మీ గవర్నమెంట్లో జీవో ఇచ్చుకుని, మీ జగన్మోహన్ రెడ్డి చేత జీవో ఇప్పించుకుని ఈరోజు మీరు మా మీద బండాలేస్తారేంటి? దానికి మన ప్రీతమ నాయకుడు, యువ నాయకుడు వాసంశెట్టి సుభాష్ గారు, మంత్రి గారు చంద్రబాబు నాయుడు గారి దృష్టికి తీసుకెళ్లి, సార్ ఇది ఈ విధంగా వస్తోంది, దీన్ని శెట్టిబలిజాన్ని మార్చాలి, మా జాతి అంతా కూడా చాలా ఆత్మగౌరవంతో ఉన్నటువంటి కమ్యూనిటీ మాది, దొమ్మేటి వెంకటరెడ్డి గారు ఆనాడు శెట్టిబలిజ అని నామకరణం చేశారు, కాబట్టి ఇది ఏదైతే ఉందో గతంలో మాదిరిగా ఈ జీవోను మార్చాలని చెప్పేసి చంద్రబాబు నాయుడు గారి దృష్టికి, లోకేష్ బాబు గారి దృష్టికి, పవన్ కళ్యాణ్ గారి దృష్టికి తీసుకెళ్ళినప్పుడు మన ప్రియతమ నాయకుడు చంద్రబాబు నాయుడు గారు ఇప్పుడు రీసెంట్గా ఎవరి కేస్ట్ వాళ్ళకే, శెట్టిబలిజ కానీ గౌడ కానీ ఏ కేస్ట్ అయినా ఎవరికి వాళ్ళకే వచ్చేలాగా మరి కమ్యూనిటీ సర్టిఫికేట్ ఉండాలని చెప్పేసి జీవో ఇష్యూ చేయడం జరిగింది. ఈ విధంగా ప్రయత్నించి కమ్యూనిటీ యొక్క గౌరవాన్ని నిలబెట్టినటువంటి సుభాష్ గారికి, సుభాష్ గారి మాటని ఆచరించినటువంటి ప్రీతమ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి, లోకేష్ బాబు గారికి, పవన్ కళ్యాణ్ గారికి కూడా ఈ సందర్భంగా మా జాతి అందరూ కూడా ధన్యవాదాలు, నమస్కారములు తెలియజేసుకుంటున్నాం. మీ అందరికీ తెలుసు, శెట్టిబలిజలు ఎవరు లేని రోజుల్లో మేమందరం కూడా తెలుగుదేశం పార్టీలో జాయిన్ అయ్యాం. ఆ జాయిన్ అయినందుకే బల్లాలు ఇచ్చుకుని పొడిపించుకున్నాం. అయినా కానీ ఆ రోజుల్లో మేమంటూ నిలబడ్డాం. అయితే తదుపరి చాలా మంది శెట్టిబలిజ జాతీయులు, ముఖ్యంగా సుభాష్ గారు వచ్చిన తర్వాత అనేక మంది మొన్నటి జరిగినటువంటి ఎలక్షన్లో చాలా అత్యధికమైన మెజారిటీతో గెలిపించినటువంటి సందర్భం. ఇవన్నీ గమనించినటువంటి చంద్రబాబు నాయుడు గారు శెట్టిబలిజలు తెలుగుదేశం పార్టీలో నిలకడగా పనిచేస్తూ ఉన్నారు, వీరికి కూడా ముఖ్యమైన పదవులు ఇవ్వాలని చెప్పేసి మరి మన సుభాష్ గారికి మంత్రి ఇవ్వటం, రెడ్డి అనంతకుమార్ గారికి బీసీ ఫైనాన్స్ కార్పొరేషన్ చైర్మన్ ఇవ్వటం, అదేవిధంగా పెచ్చెట్టి చంద్రమౌళికి డిసిఎంఎస్ చైర్మన్ ఇవ్వటం, చాలా మందికి అంబేద్కర్ కోనసీమ జిల్లాలో చాలా మందికి డైరెక్టర్ పదవులు ఇవ్వటం, ఇవన్నీ కూడా కమ్యూనిటీని గౌరవించడం కోసం కూటమి ప్రభుత్వం చేసిన విషయాన్ని కూడా జాతి మొత్తం గ్రహించాలి. అంతేకాదు, ముందు ముందు ఎలక్షన్లో కూడా ఏదైతే బీసీ వర్గాల్ని ముందుకు తీసుకొస్తున్నటువంటి చంద్రబాబు నాయుడు ప్రభుత్వానికి, కూటమి ప్రభుత్వానికి శెట్టి బలిజలందరూ కూడా వెన్నుదన్నుగా నిలవాలని సుభాష్ గారి నాయకత్వాన్ని బలపరుస్తూ, అదేవిధంగా సీనియర్గా ఉన్నటువంటి గుత్తుల సాయి గారు కానీ నేను కానీ చాలామంది తెలుగుదేశం పార్టీలో పనిచేస్తూ ఉన్నారు. కాబట్టి మీరందరినీ కూడా నేను కోరుకుంటూ ఉన్నాను. ఈ సందర్భంగా జాతి సోదరి సోదరులు అందరూ వచ్చారు కాబట్టి మిమ్మల్ని అందరినీ కోరుకునేది ఒకటే, జగన్ ప్రభుత్వం ఎప్పుడు కూడా మోసం చేసింది మనల్ని, కార్పొరేషన్లు ఇచ్చి కూడా నిధులు ఇవ్వకుండా వెనకబడిన వర్గాల్ని మోసం చేసింది. అలాంటి ప్రభుత్వాన్ని మనందరం కూడా అనగదొక్కి కూటమి ప్రభుత్వాన్ని నాయకత్వం తెచ్చుకున్నాం. కాబట్టి ఈ కూటమి ప్రభుత్వానికి మీరందరూ కూడా అండదండలుగా ఉండాలని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటూ నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం, నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం.